ప్రభునందు ప్రియ సంగమ, దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొరింథీ మొదటి పత్రిక 10వ అధ్యాయము 14, 15 చూడండి. 14వ వచనం చదువుతాను. కాబట్టి నా ప్రియ సహోదరులారా, విగ్రహారాధనకు దూరముగా పారిపోండి. చాలరా. నా ప్రియ సహోదరులారా, విగ్రహారాధనకు దూరముగా పారిపోండి. బుద్ధిమంతులతో మాట్లాడినట్లు మీతో మాట్లాడుచున్నాను. ఇదే మాటనే అబద్ధమునకు దూరముగా అనే మాట ఉంటుంది. అబద్ధమునకు దూరముగా. ఇది విగ్రహారాధన అనేది క్లుప్తంగా చెప్తాను ఈ రాత్రికి. ప్రభు చిత్తమైతే ఉదయకాలం ఆరాధనలో ప్రభువు మనం బలపడినట్లు మాట్లాడునుగాక. ఇశ్రాయేలు ప్రజలకు ఏం చెప్తాడంటే, 430 సంవత్సరములు ఐగుప్తులో బానిసలుగా ఉంటారు ఇశ్రాయేలు ప్రజలు. 430 సంవత్సరములు. 400 అంటే 100, 100 200, 100 300, 100 400, పై చిలుకు 30. 430 సంవత్సరములు బానిసలుగా ఉంటారు. వారిని ఎవరు విడిపించలేదు. వాళ్ళకి శ్రమలు ఎక్కువైనప్పుడు ఏడ్చారు, వారికి ఇబ్బందులు అయినప్పుడు మూలిగారు, వారు శ్రమలను చూసి చాలా నలిగిపోయారు. ఐగుప్తీయులు కూడా వీరిని బాగా కష్టపెట్టినారు, హింస పెట్టినారు. అప్పుడు వారు మూలుగుని విని దేవుడు అబ్రామును, ఇస్సాకును, యాకోబును జ్ఞాపకం చేసుకొని, వారికి ఇచ్చిన వాగ్దానమును జ్ఞాపకం చేసుకొని మోషేను పంపుతాడు. మోషే, ఐగుప్తులో నా ప్రజల యొక్క దురవస్థను నేను చూచితిని, వారి మూలుగును నేను వింటిని, కాబట్టి నువ్వు వారిని తీసుకొని రావాలా అని మోషేను పంపుతాడు.
మోషే ఒప్పుకోడు, అది అట్లున్నా నీ రాత్రి వద్దు. వాళ్ళను బయటికి విడిపించిన తర్వాత 10 అద్భుతాలు చేస్తాడు దేవుడు అక్కడ ఐగుప్తు దేశంలో. 10 అద్భుతాలు వాళ్ళ విడుదల కొరకు. చివరి విడుదల ఏమిటి అని అంటే ఐగుప్తు దేశంలోని ప్రతి తొలుచులు సంతానం, పశువులలో ప్రతి తొలుచులు అన్నిటిని కూడా దేవుడు హతమారుస్తాడు, రాజు కొడుకుతో సహా. అప్పుడు ప్రజలందరూ చూసి, ఇంత నష్టం జరుగుతుంటే నీ హృదయాన్ని కఠినం చేసుకుంటే వారిని పంపకూడదా అని ఆ మరణ భయం చేత వీరిని త్వరపెడతారు. లేయండి, మీరు ఈడ ఉండొద్దండి అబ్బా, మా దేశం వదిలిపోండి అని ఇశ్రాయేలు ప్రజలను వాళ్ళ చెవులులా వాళ్ళ కడే వాళ్ళ అన్ని తీసి మీరు తీసుకొని పోండి అని వారిని బలవంతం చేసి పంపిస్తారు. అప్పటికి వారికి దేవుని యొక్క ధర్మశాస్త్రం లేదు. మోషే ధర్మశాస్త్రం తీసుకొని రావడానికి నువ్వు కొండ ఎక్కాలని చెప్తాడు మోషేకు దేవుడు. ఆ ప్రజలు ఎవరు ఆ కొండ దగ్గరికి రాకూడదు, దూరంగానే ఉండాల. అట్లా మోషే 40 రాత్రింబగళ్ళు అన్నము నీళ్లు లేకుండా అక్కడ ఉంటాడు కొండ మీద దేవుని దగ్గర. అప్పుడు వాళ్ళకి ఏమని చెప్తాడు అని అంటే, నిర్గమకాండం 20వ అధ్యాయం తీయండి. నిర్గమకాండం 20వ అధ్యాయము, 20వ అధ్యాయం మొదటి నుంచి చదవండి ఎవరైనా.
దేవుడు ఈ ఆజ్ఞలన్నింటినీ వివరించి చెప్పెను.
ఏమని?
నీ దేవుడైన యెహోవాను నేనే.
నీ దేవుడైన యెహోవాను నేనే,
నేనే దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి
నేనే ఐగుప్తు దేశమైన దాసుల గృహములో నుండి
నిన్ను వెలుపలికి రప్పించితిని.
నిన్ను బయటికి తీసుకొని వస్తేనే
నేను తప్ప వేరొక దేవుడు
నీకు ఉండకూడదు, నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదు.
నీకు ఉండకూడదు. పైన ఆకాశం అందే గాని,
ఆకాశమందు కానీ
కింద భూమి అందే గాని, భూమి కింద నీళ్ళయందే గాని,
కింద భూమి యందు కానీ భూమి క్రింద నీళ్ళ యందే కానీ
ఉండు దేని రూపమునైనను
ఉండు దేని రూపమునైనను విగ్రహమైనను
విగ్రహమైనను నీవు చేసుకొనకూడదు.
నీవు చేసుకొనకూడదు,
వాటికి సాగిలపడకూడదు,
వాటికి సాగిలపడకూడదు,
వాటిని పూజింపకూడదు.
వాటిని పూజింపకూడదు.
ఏలయనగా నీ దేవుడైన యెహోవాను దోషము గల దేవుడు,
నేను నీ దేవుడనైన యెహోవానగు నేను ఏమి గలవాడను?
దోషము గల దేవుడు.
ఇంకా
నన్ను ద్వేషించు వారి విషయంలో
నన్ను ద్వేషించు వారి విషయములో
3-4 తరముల వరకు
3-4 తరముల వరకు తండ్రుల దోషమును
తండ్రుల దోషమును కుమారుల మీదికి రప్పించుచు
కుమారుల మీదకి రప్పించుచు
నన్ను ప్రేమించి
నన్ను ప్రేమించి, అక్కడున్నానమ్మా ప్రేమించి అనే మాటలు ఉండని, నా వైపు చూడండి. దేవుడు అనగా జీవం కలవాడు, దేవుడు అనగా చలించువాడు, ఉనికి కలిగిన వాడు, ప్రాణం కలిగిన వాడు, మరణము లేనివాడు దేవుడు అనగా. అక్కడి నుంచి నేను ఎక్కడికి వస్తానంటే చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 9వ వచనం చూడండి, 6:9.
అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా?
ఇక్కడ ఒక జాబితా ఉంది, చిన్న లిస్టు. అందులో కొన్ని పదాలు ఉన్నాయి. అన్యాయస్తులు ఎవరెవరు అన్యాయస్తులు అని అంటే, ఇప్పుడు చదువు.
మోసపోకుడి, జారులైనను విగ్రహారాధికులైనను వ్యభిచారులైనను.
జారులైనను, చాలు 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 చాలు. విగ్రహారాధికులు. ఇశ్రాయేలు ప్రజలకు అదే చెప్పాడు, విగ్రహారాధన చేయొద్దండి, అవి చేతి పనులు. భక్తుడు అంటాడు, చేతి పనులేగా చేతి విగ్రహములు, అవి చెక్కిన ప్రతిమలే జీవము లేనివి. ఇశ్రాయేలు ప్రజలతో అంటాడు, నేను మిమ్మల్ని విడిపించాను, వేరొకటి ఏది ఉండకూడదు నీకు. ఇక్కడ కొరింథీ సంఘానికి వస్తే విగ్రహారాధికులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. అదే మొదటి కొరింథీ పత్రిక 10:14లో, అదే మొదటి కొరింథీ పత్రిక 10
నా ప్రియులారా, విగ్రహారాధనకు దూరముగా.
దూరంగా పారిపోవాలి, పాపమునకు కూడా దూరంగా పారిపోవాలి. యోసేపు పారిపోయాడు, వస్త్రం విడిచిపెట్టి, పోతీఫరు భార్య మీద వస్త్రం విడిచిపెట్టి పారిపోయాడు. యవనేచ్ఛల నుండి పారిపోమంటాడు. ఈ సందర్భంలో ఒక చిన్న మాట అని చెప్తాను, నా వైపు చూడండి. సులువుగా చిక్కుల పెట్టు పాపము, పెద్ద ఇబ్బంది లేదు, సులువుగా చిక్కుల పెట్టు పాపం, సులువుగా చిక్కులు పెట్టు పాపం. క్రైస్తవ సంఘముల మధ్య ఇంక ఇటువంటి ఒడిదుడుకులు ఉన్నాయి. అందుకొరకు కొరింథీ పత్రికతో కొరింథీ సంఘంలో చాలా విగ్రహారాధనలు ఉన్నాయి.
గొంతు పిసికి చంపినవి, విగ్రహారాధనకు చంపినవి, ఇట్లాంటివి తింటుంటే చాలా సమస్యలు వచ్చినాయి. కటికవాని అంగడిలో ఈ బలులర్పించినవి చేసినవన్నీ వాళ్ళు తిననికి చేతగాక అంగళ్ళకు అమ్మేటోళ్ళు అనమాట, కటిక అంగళ్ళకు. ఇప్పుడు సుమారుగా అంటే దేవాలయాల దగ్గర టంకాయలు కొడతారు కదా, టంకాయలు మనకి కొబ్బరి నూనెలు ఇవన్నీ వస్తాయి కదా, అచ్చం అడవే కాదు ఇవన్నీ పోగైపోతాయి. పెద్ద పెద్ద హోటళ్ళకు కూడా కొబ్బరి చట్నీలు చేస్తారు కదా, ఈ గుళ్ళకాడివే పోయేదంతా. ఇది చాలా విపరీతమైన వాదోపవాదాలు జరిగిపోయినాయి పాస్టర్లకి, కొంతమంది విశ్వాసులకు తర్జన భర్జన లోపల జరిగినాయి. కనుక కొరింథీ సంఘంలో అక్కడ ఒక మాట చూపిస్తాను చూడండి. మొదటి కొరింథీ పత్రిక ఇక్కడే ఉంది చూడు, 10వ అధ్యాయంలోనే. తీయండి, అందరు తీయండి. 10:23 నుంచి, మొదటి కొరింథీ 10:23 నుంచి. దొరికిందా? ఇది అందరూ చదవాల, గుర్తుండాలి మీకు కూడా. దొరికిందనా? 10:23 అందరూ చదవండి, కలిసి నిదానంగా చదవండి. ఆయమ్మ ఎవరు? చదవండి 23.
నాకు స్వాతంత్రము కలదు గాని అన్నియు చేయదగినవి కావు. అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు గాని అన్నియు చేయను చేయవు.
అవు.
ఎవడు తన కొరకే కాదు, ఎదుటివాని కొరకు మేలు చేయ నేర్చుకొనవలెను. మనస్సాక్షి నిమిత్తము ఏ విచారణ చేయక కటికవాని అంగడిలో అమ్మునదేదో దానిని
చాలు. చివరికి ఏం తెలిపినాడు పౌలయ్య ఈ 30-25 వచనంలో? మనస్సాక్షి నిమిత్తము ఏ విచారణ చేయక కటికవాని అంగడిలో అమ్మునదేదో దానిని. కటికాతనట్టు తెలుసు కదా, ఆడువన్నిటికి వచ్చేవి కటికోళ్ళ అంగడికి తినవచ్చు అని. వీటిని ఆ కొరింథీ సంఘములో ఇట్లా చెప్తూ మీరు విగ్రహారాధనకు దూరంగా పోండి, బుద్ధిమంతులతో మాట్లాడినట్లు నేను మాట్లాడతానని చెప్పాడు. కాబట్టి సంఘములో యోగ్యమైన వారు దీని విషయంలో జాగ్రత్తగా ఉండాలి, సులువుగా చిక్కుల పెట్టు పాపము అని. ఇప్పుడు బయటకు సువార్తకు పోతారు, పోతే వాళ్ళు ఏమంటారంటే, ఇప్పుడు బజరంగ్ దళ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఏమంటారంటే, మరి మా గ్రంథాలు చదువుతారా అంటే, తెలియని వాళ్ళు ఏమంటారంటే మేము చదవము అంటారు. పిచ్చోళ్ళు ఉంటారు కదా కొంతమంది దీంట్లోన, మేము చదవము అంటారు, మాకు చెప్పొద్దు అంటారు. ఎంత వ్యతిరేకం. కాబట్టి తెలిసిన వాళ్ళు అయితే ఏమంటారంటే, మేము మీ గ్రంథం ఇవ్వండి మేము చదువుతాం, మా బైబిల్ ఇస్తాం మీరు కూడా చదవండి.
మీది మేము చదువుతాం, మాది మీరు చదవండి. ఏది సత్యమో బయటకు వస్తుంది. అది అనుబంధము, అనుకూలత. కానీ మందిరాల విషయంలో మనం మాట్లాడినప్పుడు సైతాను సులువుగా మనల్ని దోసుకోవడానికి, లేక అందరికీ అనైక్యత అంటే ఐక్యత చెడగొట్టి భిన్న విభిన్న మనస్తత్వాలు పెట్టడానికి మనం ఎప్పుడైనా మనకు ఏదైనా రాజకీయ పరంగా లోకంలో ఉన్నాము, ఏదో ఒక రీతిగా మనకు సమస్యలు వస్తాయి, రావని కాదు. ఏదో ఒక విధంగా ఇన్ని కావాలని ఆడో ఇరికించుకోవాలా, యాడో పెట్టుకోవాలా, యాడో చేయాలనే తతంగాలు సైతాను చీకటి శక్తులు మన మీద ప్రభావం చేస్తాయి. మనము బయటికి వెళ్ళినా, కోర్టుకు వెళ్ళినా, లేక కేసుకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి వెళ్ళి అక్కడ చాలా వాక్యం విన్న వాటన్నిటిని జ్ఞాపకం చేసుకొని ఎక్కడ దాకా మాట్లాడాలనో మనకు న్యాయమయ్యే విషయాల వరకు మాట్లాడాలి. ఇక దేవుని సంబంధంగా మనం పోకూడదు. ఆ సందర్భమే కనుక వస్తే మనం మౌనంగా ఉండాలి, ఎటంటే అటు మాట్లాడకూడదు. హెబ్రీ పత్రిక అదే కదా, పత్రిక 12వ అధ్యాయము, హెబ్రీలకు రాసిన పత్రిక 12వ అధ్యాయము మొదటి నుంచి అందరూ చదవాలి, ఎవరు త్వరపడద్దు. దొరికిందనా? హెబ్రీలకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి నుంచి దొరికిందా? చిన్నగా చదవండి.
ఇంత గొప్ప సాక్ష్య సమూహము మేఘముల వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును, సులువుగా చిక్కులపెట్టు పాపమును.
చాలు. అక్కడ ఏముంది? సులువుగా పెద్ద పాపమేం చేయాల్సిన పనిలే మేము. అందుకొరకే అన్యాయస్తులు దేవుని రాజ్యానికి వారసులు కారంటూ ఆ జాబితాలో విగ్రహారాధనను గురించి పౌలయ్య ఎత్తి చెప్పాడు. విగ్రహారాధికులు దేవుని రాజ్యానికి వారసులు కారు అని. మన పిల్లలకి ఇబ్బంది పెట్టకూడదు, మనం మన పిల్లలకి ఇబ్బంది పెట్టకూడదు. ఏమ్రా మీరు ఊర్లేకి పోరంటే అప్పుడు మా వాళ్ళు ఎవరో బాగానే తిరుగుతుండ్రి, మా వాళ్ళు మధ్యలో ఏం చేసుకుంటారో ఏమో, వాళ్ళ కాడ నుంచి వచ్చా మాకు రంకు, ఇప్పుడు మా మేదానికి ఊర్లేకి వానికి లేదని పిల్లలు మనల్ని శపించవలసి వస్తుంది, మనల్ని దూషించాల్సి వస్తుంది. కాబట్టి మీ ప్రేమ తెలివితోనూ అది చూసి ముగిద్దాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము తీయన. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము. ఓ యేసయ్య, ఎఫెసు అయిన తర్వాత ఫిలిప్పన ఉండమ్మా. ఎఫెసు అయిన తర్వాత ఫిలిప్పు 9:11, 10 కలిసి చదవండి నిదానంగా.
మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారై మీ ప్రేమ తెలివితోను సకల విధములైన
తెలివితోనూ అనుభవ జ్ఞానముతోనూ
కూడినదై అభివృద్ధి పొందవలెనని
అంతకంతకు
దేవుని మహిమయు స్తోత్రము కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలన నీతి ఫలములతో నింపబడిన వారై క్రీస్తు దినమునకు నిష్పాపులును.
అటువరకే చాలు, ఆ వచనం వరకే, ముందుకెళ్ళొద్దండి. పైన 9వ వచనంలోనే మనకేం దొరుకుతుంది? మీరు శ్రేష్టమైన కార్యములను వివేచించుటకు ఆలోచించుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవం ఎవనికి దొరకకూడదు. మనం రామయ్య దొర అని, రామయ్య దొర నల్లగా ఉంటాడు, మన ఇండియా మనిషి, మిలిటరీ మ్యాన్. కళ్ళు లేవు, యుద్ధంలో మందు సిట్లి 2 కళ్ళు పోయినాయి. బాగా వినండి. అతన్ని తెల్లామ చేసుకునేది, కళ్ళు పోయినాక చేసుకునేది పెళ్ళి తెల్లామె. అతడు లెటర్ రాస్తే ఆఫీసులో ఎవరికైనా పెద్దోళ్ళకి లెటర్ తిరుగులేదంట, మరి వెనక్కి రాకూడదు అది. అతడు లెటర్ రాస్తే ఆమె ఇతన్ని చేసుకునింది. చాలామంది ప్రశ్నిస్తే, ఏందమ్మా పోయి పోయి నల్లోని చేసుకున్నావు, పోయి కండ్లు లేనోని చేసుకున్నావు నువ్వు అని అంటే, ఆమె చెప్పిన మాట ఏమిటంటే, ఆ ఆయుధానికి తిరుగులేదయ్యా అనింది. ఇతడు చెప్తే ఆమె టైప్ చేసేది, ఇంగ్లీష్ టైప్. ఇతడు చెప్తే ఆమె రాసేది. కాబట్టి జీవితంలో దేవునితో సహవాసం మనకు ఉండేది ఎందుకంటే, సులువుగా చిక్కులు పెట్టే వాటన్నిటిని రోజు ఎండిపోయిన ఆకులు ఎట్ట రాలిపోతామో ఇవన్నిటిని దులుపుకుంటూ ముందుకెళ్ళిపోవాలి మనం. అది తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానంతోనూ. మంచిది, ప్రార్థన చేసుకుందాం. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి.